రేపే somavaram. Repu somavaram rojuna depamlo idi okkati vesi ఈ ఆకుపైన veliginchandi. మీ కష్టాలు దరిద్రం ఒక్క క్షణంలోనే తొలగిపోతుంది. somavaram అంటే చాలా పవిత్రమైనటువంటిది. అయితే రేపు somavaram ఏప్రిల్ 1 కూడా, అంటే రేపు సోమవారంతో నెల అనేది ప్రారంభం కానుంది. అయితే depamlo idi vesi వెలిగించడం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోవటమే కాదు, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. మన ఇంట్లోకి ఏదైతే చెడు శక్తి వచ్చి ధనం అనేది రాకుండా ఆపుతుందో, లేదా మన సంపాదనకి అడ్డుపడి సంపాదించిన సొమ్ము అనేది వృధాగా ఖర్చయిపోవడానికి ప్రేరేపిస్తుందో అలాంటి చెడు శక్తులు పూర్తిగా తొలగిపోతాయి. ఈ నెల మొత్తం కూడా డబ్బు బాగా సంపాదిస్తారు. అంతేకాదు, ఈ నెలలో డబ్బుకి కానీ ఆరోగ్యానికి కానీ ఎలాంటి లోటు ఉండదు. ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. దీపం అనేది భారతీయ సంస్కృతి ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. దీపం అంటే త్రిమూర్తుల కలయిక, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయిక. దీపం వెలిగించగానే అక్కడ లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అలాంటి ప్రత్యేక స్థానాన్ని, పవిత్ర స్థానాన్ని పొంది ఉన్న ఈ దీపాన్ని రేపు ఈ విధంగా వెలిగిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు, మన కంటికి కనిపించకుండా మన జీవితంలో ఎన్నో కష్టాలను రేపుతున్న దుష్టశక్తుల ప్రభావాలను తొలగిస్తాయి. అందుకే మనకు శాస్త్రపరంగా చూసుకుంటే అనునిత్యం కూడా ఇంటి పూజ గదిలో దీపం వెలగాలి అని అంటూ ఉంటారు. ప్రతి నిత్యము క్రమం తప్పకుండా ఎవరి పూజ గదిలో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో అలాంటి వారికి ఐశ్వర్యం ఎప్పుడూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు రావు, ధనానికి లోటు కూడా ఉండదు. అలా ఎవరి ఇంట్లో అయితే అనునిత్యం కూడా పూజగదిలో దీపం వెలుగుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో సిరి సంపదలు కురవటమే కాదు, అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. ఎందుకంటే దీపం అనేది కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాదు, అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. ఎందుకంటే గాలిలో ఉండే చిన్న చిన్న మన శరీరానికి హాని కలిగించే సూక్ష్మజీవులను కూడా ఈ దీపంలో నుండి వచ్చే పొగ అనేది బయటికి పంపిస్తూ ఉంటుంది. అందువల్లే దీపం అనేది అనునిత్యం వెలిగించటం వల్ల దైవానుగ్రహంతో పాటు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. దీపం ప్రతిరోజు పూజగదిలో వెలిగిస్తే పూజగదిలో ఆ కళనే వేరు ఉంటుంది. ఒక్కసారి దీపాన్ని వెలిగించిన వెంటనే లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుందేమో అనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. పూజగదిలో పూజలు చేసిన తర్వాత ఎన్ని పూజలు చేసినా ఆ పూజ యొక్క అందం, అలంకరణ మన కంటికి కనబడాలి అంటే పూజగదిలో దీపం వెలిగించి దేవుళ్ళ పటాలను పూలతో అలంకరించాలి. అప్పుడే ఆ కళాభావం అనేది ఉట్టిపడుతుంది. అంతేకాదు, దీపం వెలిగించకుండా ఏ పూజ కూడా సంపూర్ణం కాలేదు. దీపం వెలిగించాకే ఏదైనా పూజ సంపూర్ణమవుతుంది. ఇక దీపాన్ని రేపు somavaram నెల అని అంటే ఏప్రిల్ నెల సోమవారంతో ప్రారంభం కానుంది. సోమవారంతో ప్రారంభం అయ్యే నెల అంటే ప్రతి ఒక్క జాతకులకి కూడా అదృష్టం అని చెప్పుకోవచ్చు. somavaram పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. అలాంటి సోమవారంతో నెల ప్రారంభం అవటం అనేది విశేషం. ఇక రేపు ఎవరైతే శివలింగాన్ని అభిషేకిస్తారో, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారు కష్టాల నుండి విముక్తిని పొందుతారు. సకల దరిద్ర బాధను తొలగించుకొని ఆనందంగా ఉంటారు. ఎవరు ఎన్ని కష్టాలలో ఉన్నా సరే పిలిస్తే పలికి వారి యొక్క కష్టాలను తొలగిస్తాడు పరమశివుడు. అందుకే పరమశివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. అడగగానే వరాలను ఇస్తాడు కనుక ఎవరు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని దారులు మూసుకుపోయినా ఓం నమఃశివాయ అని ఒక చెంబడు నీటిని తీసుకొని మన చేయితో అభిషేకం చేస్తే చాలు, ఆ యొక్క కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. ఏదో ఒక దారిని చూపిస్తాడు మనకు. మన యొక్క విజయాన్ని ఖచ్చితంగా మన కళ్ళకి కట్టినట్టు చూపించటమే కాదు, ఎంత పెద్ద సమస్యలో ఉన్నా, ఏ ఆపదలో ఉన్నా ఓం నమః శివాయ అనగానే ఆ సమస్యలను ఎదుర్కొనే పరిష్కారాలు లభిస్తాయి. సమస్య అనేది తొలగించుకోవటానికి మనకు ఏదైతే పరిష్కారం ఉంటుందో దానిని వెతుక్కోగల శక్తి, సామర్థ్యం, ఆలోచనలు కలుగుతాయి. అంతేకాదు, అంటే మన జీవితంలో ఏమీ సంపాదించలేమేమో, అసలు మనకంటూ ఒక విజయం అనేది రాదేమో, సమాజంలో నలుగురిలో ఒక గుర్తింపు రాదేమో, ఎవరూ మనల్ని గుర్తించరేమో, ఇక మన జీవితాలు ఇంతేనేమో, ఎవరు మనకి విలువను ఇవ్వరేమో అనుకుంటూ ఉంటాము. డబ్బు ఉన్న చోటే విలువ, కీర్తి, ప్రతిష్ట ఉంటుంది. మరి అవన్నీ ఉండాలి అంటే డబ్బు చేతిలో ఉండాలి. అవన్నీ డబ్బు సంపాదించాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలు కలగాలి అంటే గనక రేపు somavaram రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించి ఇది వెయ్యండి. ముఖ్యంగా పరమశివునికి నారికేల దీపం అంటే చాలా ఇష్టం. నారికేల దీపం అంటే కొబ్బరికాయ చిప్పలతో చేసే నారికేల ద్వీపం అనేది కొబ్బరి చిప్పలలో వెలిగిస్తారు. అంటే కొబ్బరికాయను కొట్టి ఆ తరువాత ఆ కొబ్బరి చిప్పలలో నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసి 3 వత్తులు విడివిడిగా వేసి ద్వీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఈ ద్వీపం అంటే పరమశివునికి మహాప్రీతికరం. ఉమ్మెత్త ఆకు అంటే ఉమ్మెత్త కాయలలో వెలిగించే దీపం అయినా, లేదా రాగి ఆకుపైన వెలిగించే దీపం అయినా, జిల్లేడు ఆకుపైన వెలిగించే దీపం అయినా, తమలపాకుపైన వెలిగించే దీపం అయినా, లేదా బిల్వదళం పైన వెలిగించే దీపం అయినా, పిండి ప్రమిదలో వెలిగించే దీపం అయినా శివుడికి చాలా ఇష్టం. దీపాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపం అనేది ఒక్కొక్క రకమైనటువంటి సమస్య నుండి విముక్తిని కలిగిస్తుంది. ఒక్కొక్క రకమైనటువంటి సమస్యను తొలగించి మనకు మంచిని కలిగిస్తూ ఉంటుంది. మనకు దుష్టశక్తుల ప్రభావం వల్ల డబ్బు అనేది రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఇది నిజం. చాలామంది ఈ రోజుల్లో కూడా దుష్టశక్తులు ఉంటాయని నమ్మకపోవడం ఉంటుంది. అంటే కొంతమంది నమ్మరు, కానీ అది వాస్తవం. ఈ సృష్టిలో మనకు గాలి అనేది కంటికి కనిపించదు, కానీ ఊపిరిని పోస్తుంది. కంటికి కనిపించని గాలి మన ప్రాణాన్ని ఎలా కాపాడుతుందో, కనిపించని దైవాన్ని ఎలా మనం మొక్కుతూ ఉంటామో, కనిపించని దుష్టశక్తిని కూడా అదే విధంగా నమ్మాలి. ఖచ్చితంగా ఇది వాస్తవం. ఇక ఆ దుష్టశక్తులను తొలగించడానికే ఎన్నో రకాల పరిహారాలు మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడినవి. అలాంటి పరిహార శాస్త్రంలో మనకు చెప్పబడినటువంటి పరిహారాలే మన పూర్వీకులు మనకు ఒక గ్రంథంలాగా, శాస్త్రంలాగా వివరించారు. వాటిని మనం కానీ అనుసరిస్తే మనం కూడా మన పూర్వీకులలాగా దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించవచ్చు. పూర్వీకులు ఖచ్చితంగా అన్ని రకాలవి అంటే పరిహారాలు పాటించుకునేవారు. అందుకే వారు దృష్టి దోషాలు లేకుండా, డబ్బు అనేది ఎక్కువగా ఆశపడకుండా, అంటే అత్యాశకి పోకుండా వారికి కావలసిన విధంగా సంపాదించుకునేవారు. అప్పటి రోజుల్లో డబ్బు అనేది అధికంగా లేకపోయినా మాట మర్యాదతోని బ్రతికేసేవారు. కానీ ఇప్పుడు మాట మర్యాద, మంచితనం, మానవత్వం కన్నా డబ్బు ఒకటే ముఖ్యం అనే సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాము. ప్రేమ గుణం, దానగుణం ఏదీ లేకపోయినా డబ్బు చేతిలో ఉంటే చాలు, వారు అందరికీ చుట్టాలలాగా మంచివాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. అదే చేతిలో డబ్బు లేకుండా ఎంత ప్రేమానురాగాలు, గౌరవ మర్యాదలు ఉన్నా, అందం ఉన్నా సరే అవన్నీ దేనికి పనికి రాకుండా పోతున్నాయి. అలాంటి సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాము. అందుకే ప్రతి మనిషి కూడా డబ్బుని ఎలా సంపాదించాలి అని ఉదయం రాత్రి కష్టపడుతూనే ఉన్నారు. కొంతమందికి తక్కువ కష్టంలోనే ఎక్కువ ఫలితం కనిపిస్తుంది, ఎందుకంటే దైవానుగ్రహం ఉన్నది కాబట్టి. మరికొంతమందికి ఎక్కువ కష్టపడినా తక్కువనే ఫలితం అనేది కనిపిస్తుంది. వారిపై దైవానుగ్రహం లేక దుష్టశక్తుల ప్రభావం వారిని చుట్టుముట్టింది కనుక. ఎప్పుడైనా పూర్వకాలంలో శాస్త్రాల పరంగా చూసుకున్నా మనకు ఎక్కడైతే దుష్టశక్తి ప్రభావం ఉంటుందో అక్కడ దైవశక్తి అనేది నిలవదు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు. అయితే మనం జ్యేష్ఠాదేవిని తరిమివేసినప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ముందుగా మనం జ్యేష్ఠాదేవిని తరిమివేయడానికి ప్రయత్నించాలి. అయితే Repu somavaram ఏప్రిల్ 1వ తారీఖు కాబట్టి రేపు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అంటే తమలపాకు, జిల్లేడాకు, రాగి ఆకు, అలానే బిల్వదళం. ఇందులో ఏ ఒక్క ఆకు మీకు అందుబాటులో ఉన్నా దానిని తీసుకుని శుభ్రంగా కడగండి. దానిపై ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఆ తరువాత మీరు పిండి ప్రమిద చేయగలిగితే గనక పిండి ప్రమిదనే చెయ్యండి. అంటే మీరు బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేయండి. దానిని స్మూత్గా పాలతో కలపండి, ఆవు పాలతో. ఆవు పాలు అందుబాటులో లేకపోతే నీళ్ళతో కలిపినా పర్లేదు, కానీ అందులో కొద్దిగా బెల్లం కానీ లేదా చక్కెర కానీ వేసి కలపండి. అలా కలిపేసి తర్వాత దానిని ప్రమిదలాగా తయారు చేయండి. ఆ ప్రమిదను మీరు ఏదైతే ఆకుని తీసుకున్నారో ఆకుపైన పెట్టేసి ముందుగా ఆయిల్ వేయండి లేదా ఆవు నెయ్యిని వేయండి. మీ దగ్గర విప్ప నూనె ఉంటే మాత్రం ఇంకా మంచి ఫలితం ఖచ్చితంగా పొందుతారు. ఎందుకంటే విప్ప నూనె అనేది విప్ప నూనె వేసి ఒక్క దీపాన్ని వెలిగించినా కోటి దీపాలు వెలిగించిన పుణ్య ఫలితం లభిస్తుంది. అందుకే విప్ప నూనె ఉంటే గనక ఇంకా అదృష్టమని చెప్పుకోవచ్చు. విప్ప నూనె ఉంటే విప్ప నూనెను వేసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని ఏకహారతితో కానీ అగర్వతితో కానీ veliginchandi. ఇలా వెలిగించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఒక్క నిమిషంలోనే దరిద్రం మాయమైపోతుంది. మంచి సింటమ్స్ వస్తాయి. శుచిగా స్నానం చేసి ఆ తరువాత ఇలా చేయండి. అప్పుడు పవిత్రమైన మనస్సు, నిర్మలమైన మనస్సు, భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఇలా దీపాన్ని వెలిగిస్తే మీది మీరే నమ్మలేరంటే ఎంతో భారాన్ని దింపివేసుకున్నట్టు, ఎంతో దరిద్రం తొలగిపోయినట్టు ఖచ్చితంగా మీకు ఒక్క క్షణంలోనే సింటమ్స్ అనేవి రావటం స్టార్ట్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.